సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల పాలసముద్రం నేషనల్ హైవేపై ద్విచక్ర వాహనదారులకు క్లాస్ పీకిన డీఎస్పీ వెంకటేశ్వర్లు. హెల్మెట్ లేని ప్రయాణం నేరం, హెల్మెట్ లేకపోతే మీ ప్రాణాలకే ముప్పు, తప్పనిసరి హెల్మెట్ ధరించాలి అని వాహనదారులకు పోలీసులు హెచ్చరించారు. హెల్మెట్ లేకపోతే పోలీస్ కొరడా తప్పనిసరి అంటూ మీ ప్రాణాలు మీ చేతుల్లోనే, మీ భద్రత మీ కుటుంబానికి అవసరం, మీరు సురక్షితంగా ఇంటికి చేరితేనే మీ కుటుంబ సభ్యులు ఆనందంగా ఉంటారు, కాబట్టి హెల్మెట్ తప్పనిసరిగా ధరించాల్సిందే అంటున్న పెనుగొండ డీఎస్పీ వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో Gorantla C I Boya Shankar, Penugonda C I Raghava, Somandepalli S I Ramesh, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హాఫ్ అన్ అవర్ లో ఇంతమంది రోడ్డు మీద హెల్మెట్ లేకుండా వాళ్ళు ఇటు వచ్చాడా? దేవుని దయ వల్ల, మీ ఇంట్లో మీ ఆడవాళ్ళు, మీ పెద్దల ఆశీర్వాదం వల్ల మీరు రోడ్డు మీద పడి చావలా. ఎంతమంది హెల్మెట్ పెట్టుకోకుండా వచ్చినారు అసలు? జస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ మేము చెక్ చేసింది. Nearly three.
మీకు అందరికి చెప్పారు, హెల్మెట్ హెల్మెట్ ఒక్కటే ఉంటే సరిపోదు, ఖచ్చితంగా కింద మనకు ఆ బెల్ట్ కరెక్ట్గా వేసుకోవాలి. ఎందుకంటే పడిపోయినప్పుడు ముందు తలకు దెబ్బ తగలకపోతే ముందు మనిషి ప్రాణం బతికించుకోవచ్చు. ఒకవేళ చిన్న చిన్న దెబ్బలు తగిలినా కూడా మన హాస్పిటల్లో కాలు చేతులు తగిలినా కూడా మళ్ళీ బతకొచ్చు. బట్ తలకు దెబ్బ తగిలితే మాత్రం బతకడం కష్టం. అంతేకాకుండా ఒకవేళ బతికినా కూడా అతను జీవోత్సవం లాగా కుటుంబానికి బరువుగా బతకాలి. సో ఎన్నో ఎన్నోసార్లు పోలీసు వాళ్ళు చాలాసార్లు ఆపి మీకు ఈ హెల్మెట్ ఎందుకు పెట్టుకోవాలని చెప్తున్నారు. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం బైక్స్ చాలా ఫాస్ట్ ఉన్నాయి బైక్స్ అన్ని కూడా. అంతేకాకుండా రోడ్స్ కూడా ఈ మధ్యకాలంలో మనకు హైవేలు ఏర్పడినాయి. కాబట్టి మనం బండి ఎక్కిన తర్వాత మనం మనకున్న సమయానికి సమయం వల్ల కానీ, లేకుంటే ఆఫీస్కి కానీ, లేకుంటే మన పనికి కానీ అర్జెంటుగా పోవాలన్న కారణంతో మనము ఫాస్ట్గా నడుపుతుంటాం.